సింగరేణి కార్మికుల పెన్షన్ పథకం గత మూడు దశాబ్దాలుగా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. కేంద్ర మంత్రిగా పనిచేసిన కాకా వెంకటస్వామి పథకాన్ని ప్రారంభించినప్పటికీ ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెరగలేదు. కార్మికుల భవిష్యత్ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాలక వ్యవస్థలకు వ్యతిరేకంగా యువ పార్లమెంటేరియన్ వంశీకృష్ణ ధైర్యంగా తన గొంతుకను చాటారు. కేంద్ర మంత్రులను, సింగరేణి అధికారులను కలిసి వారిని ఒత్తిడి చేశారు. పార్లమెంట్లో గళమెత్తారు. వినతి పత్రాలు సమర్పించారు. ఈ నిరంతర పోరాట ఫలితంగా ఇప్పుడే సింగరేణి కాలరీస్ కంపెనీ ప్రతి టన్నుపై ఇరవై పెన్షన్ ఫండ్కి కేటాయించేందుకు అంగీకరించింది. దీని ద్వారా నూట నలభై కోట్లు భారీ నిధి పెన్షన్ ఫండ్కి చేరుతుంది. ఈ విషయాన్ని గౌరవిస్తూ ఎంపీ వంశీకృష్ణ ప్రజలకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు.
అయితే వాళ్ళు లాంచ్ చేసినారో అప్పటికెళ్ళి ఇప్పటి వరకు ఈ పెన్షన్ పెంచలేదని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే. దీని మీద మంత్రులతోటి, సెక్రటరీలతోటి వాళ్ళని ప్రశ్నించి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి ఈ పెన్షన్ ఎట్లా పెంచారని చెప్పి వాళ్ళ మీద చాలా ఒత్తిడి పెట్టడం జరిగింది. నిన్న సింగరేణి కాలనీస్ నుంచి గోదావరి వ్యాలీ మైన్స్ ఏదైతే ఇవన్నీ వస్తాయో సింగరేణి మైన్స్, వాటి నుంచి ప్రతి టన్ను మీద ఇరవై రూపాయలు కార్పస్ పెన్షన్ ఫండ్కి కేటాయించాలని చెప్పి నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో సింగరేణి పెన్షన్ ఫండ్కి దాదాపు నూట నలభై కోట్ల రూపాయలు పెన్షన్ ఫండ్కి కేటాయించడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మన పోరాటము నడుస్తూనే ఉంటుంది. ఈ సింగరేణి రిటైర్డ్ కార్మికులకు నెలకి పదివేల రూపాయలు వచ్చేదాకా మన పోరాటం నడుస్తూనే ఉంటుంది. ఈ నూట నలభై కోట్లను మేము స్వాగతిస్తున్నాము. అందరికీ కార్మికులకు, రిటైర్డ్ కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పి మళ్ళొకసారి నేను హామీ ఇస్తున్నాను. జై హింద్, జై సింగరేణి.